మరొకటి రాష్ట్రంలో బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ, ఇది చాలా రాష్ట్రానికి ఆహ్వానించాల్సినటువంటి ఒక మంచి ప్రాజెక్టు. ఆంధ్రప్రదేశ్లో నిజంగా బీపీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేస్తే అందరూ అభినందించాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో విశాఖలో ఉన్నటువంటి హెచ్పిసిఎల్ రిఫైనరీ తప్ప ఇతర రిఫైనరీలకి అవకాశం రాలేదు. సుదీర్ఘమైనటువంటి వెయ్యి కిలోమీటర్ల పైబడిన తీర ప్రాంతం ఉన్నప్పటికి కూడా, అనేక అవకాశాలు ఉన్నప్పటికి కూడా ఇక్కడ రిఫైనరీల ఏర్పాటులో అనేక రకాలుగా తాత్సార్యం జరిగింది. ఓఎన్జీసీ రిఫైనరీ ఏర్పాటు చేస్తారని రెండు వేల ఐదులోనే కాకినాడ దగ్గర సెజ్ కోసం భూములు సేకరించారు. సుమారుగా పదివేల ఎకరాల భూములు సేకరించారు. అదంతా ఓఎన్జీసీ రిఫైనరీ ఏర్పాటు చేస్తామని. ఓఎన్జీసీ రిఫైనరీ రాలేదు, ఆ భూములన్నీ ఇప్పటికీ ఖాళీగానే ఉన్నాయి. ఓఎన్జీసీ తర్వాత జిఎంఆర్ వచ్చింది, జిఎంఆర్ తర్వాత ఇప్పుడు అరబిందో సంస్థ చేతుల్లో ఆ భూములు అయితే ఉన్నాయి, కానీ రిఫైనరీ రారా. ఇప్పుడు బీపీసీఎల్ ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ రంగ మహారత్న కంపెనీ, ఇది చాలా ప్రముఖమైనటువంటి కంపెనీ, దేశంలోనే పేరొందినటువంటి కంపెనీ, పెద్ద కంపెనీ. ఇప్పుడు ముంబై, అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి రిఫైనరీస్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో రిఫైనరీ ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నాలు ప్రారంభిస్తుంది. వాస్తవానికి ఈ రిఫైనరీ వచ్చేసిందని జూన్ జూలైలోనే ఈ మీడియా అంతా హడావిడి చేసింది. ఆ తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా మంతనాలు జరిపారు. చివరికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిపాదించిన బందర్లో రిఫైనరీ ఏర్పాటు కోసం అనేక రకాల అభ్యంతరాలు, అనుమానాలు వ్యక్తం చేశారు. దాంతో మళ్ళీ బందర్ కాకుండా అటు రామాయపట్నం కానీ, లేదంటే శ్రీకాకుళం దగ్గర ఉన్నటువంటి మూలపేట పోర్టు దగ్గరలో కానీ ఏర్పాటు చేసుకోండి అంటూ, అక్కడైనా సరే ప్రభుత్వం తరపున భూములు ఏర్పాటు చేస్తాము అంటూ చంద్రబాబు ప్రభుత్వం ప్రతిపాదన చేసింది. ఇవన్నీ ఓ దశలో కొనసాగుతుండగానే ఇప్పుడు రిఫైనరీ వచ్చేసింది అన్నట్టుగా ఈనాడు పత్రిక కథనం. దశల వారీగా తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడులతో గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్ట్ వస్తుంది. ఆరు వేల ఒక వంద కోట్లతో ప్రీ ప్రాజెక్టు కార్యకలాపాలకు బోర్డు ఆమోదం, ఎస్ ఎన్ఎస్సికి రాసినటువంటి లేఖలో ధృవీకరించినటువంటి సంస్థ. ఇప్పుడు ఇంత పెద్ద రిఫైనరీ వచ్చిందన్నట్టుగా అప్పట్లో అడావుడు చేసినటువంటి ఈ మీడియా ఇప్పుడు మళ్ళీ అడావుడు చేస్తుంది. కానీ ప్రస్తుతం జరిగింది మాత్రం ఆరు వేల ఒక వంద కోట్లతో ప్రీ ప్రాజెక్టు కార్యకలాపాలకు మాత్రమే ఆమోదం. ఇది మొత్తంగా రిఫైనరీ వచ్చిందన్నట్టుగా అన్ని పత్రికలు దాదాపుగా ఇక్కడ మనం చూడవచ్చు. కేవలం రాష్ట్రంలో తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడులతో ప్రాజెక్ట్ వస్తుందని మాత్రమే ఇక్కడ ఈనాడు రాసింది. ఆంధ్రజ్యోతి రాసినటువంటి చూడొచ్చు. రామాయపట్నంలో భారీ రిఫైనరీ, పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కూడా ఆరు వేల ఒక వంద కోట్ల అంచనాతో ఏర్పాటు. ఇది మొత్తంగా ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అన్నట్టుగా ఇది రామాయపట్నంలో వచ్చినటువంటి ప్రాజెక్టుగా ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. మనం ఇదే విషయాన్ని ఆంధ్రప్రభ పత్రిక ఏ రాసిందో మనం చూద్దాం. ఆంధ్రప్రభ పత్రికలో బందర్లో రిఫైనరీ ఆరు వేల కొంత కోట్లతో బీపీసీఎల్ పెట్టుబడులు, రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం.
ఇది ఆంధ్రప్రభ రాసింది. ఇది బం ఆంధ్రప్రభ బందర్లో వస్తుందని రాస్తే, ఆంధ్రజ్యోతి పత్రిక రామాయపట్నంలో వస్తుందని రాస్తే, ఈనాడు మాత్రం రాష్ట్రంలో ఒక ప్రాజెక్టు భారీగా తొంభై ఐదు వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు వస్తుందన్నట్టుగా రాసింది. అసలు ఇంతకీ ఇదే విషయాన్ని సాక్షి పత్రికలు రాసిందో చూద్దాం. ఇవన్నీ ఫస్ట్ పేజీలో రాస్తే సాక్షి వాళ్ళు మాత్రం లోపల పేజీలో రాశారు ఇదే కథనాన్ని. అరవై వేల కోట్లు కాదు, ఇప్పటికీ ఆరు వేల కోట్లు మాత్రమే. ఇది అందరూ గతంలో ప్రచారం చేసినట్టుగా అరవై ఐదు వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు రకరకాలుగా లెక్కలేసి అన్ని పత్రికలు రాశాయి. కానీ అంత మొత్తం కాదు, కేవలం ఆరు వేల కోట్లతోనే రాష్ట్రంలో గ్రీన్ఫీల్డ్ రిఫైనరీ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఏర్పాటుకు ఆరు వేల వంద కోట్ల రూపాయలు బీపీసీఎల్ బోర్డు మీటింగ్లో నిర్ణయం. ఈ ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలు కూడా కేవలం ముందు ముందస్తుగా రిఫైనరీ ఏర్పాటుకు సాధ్యాసాధ్యాల పరిశీలన, సమగ్ర ప్రాజెక్టు రిపోర్టు, స్థల పరిశీలన, భూసేకరణ, పర్యావరణ ప్రభావం, ఇంజనీరింగ్ డిజైన్లు తదితర కార్యకలాపాల అమలు కోసమే ఈ మొత్తం ఉపయోగిస్తారు. అసలు రిఫైనరీ ఏర్పాటుకి మరింత భారీ మొత్తంలో వెచ్చించబోతున్నారు. ప్రస్తుతానికి ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలు కేటాయించి ముందస్తుగా ప్రీ ప్రణాళిక సంబంధించి ప్రాజెక్టు ఏర్పాటు సంబంధించి ముందస్తు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ తర్వాత అరవై వేల కోట్ల రూపాయలతో రిఫైనరీ ప్రాజెక్టు వస్తున్నట్టుగా ప్రచారం గతంలో చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు మాత్రం కేవలం ఆరు వేల కోట్ల రూపాయలకు మాత్రమే ఆమోదం దక్కింది అన్నట్టుగా రాశారు. కానీ అసలు ఏమొచ్చింది, అసలు ఆ రిపోర్ట్లో ఏముందో మనం చూద్దాం. బిఎస్సి సెక్రటరీకి the secretary national stock exchange లిమిటెడ్కి రాసినటువంటి లేఖ. ఈ రాసినటువంటి లేఖలో initiation under regulation thirty of SEBI దాని ప్రకారంగా మేము ముందుగా తెలియజేస్తున్నాం అని చెప్పి అందులో ఏమి రాశారంటే, ఇరవై నాలుగో తారీఖున డిసెంబర్ ఇరవై నాలుగున జరిగినటువంటి బోర్డు మీటింగ్లో నిర్ణయం తీసుకుని దానికి తగ్గట్టుగా pre project activities for setting up a green field refinery cum petrochemical complex in east coast at Andhra Pradesh at an estimated cost six thousand one hundred crore. ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలతో పెట్రోకెమికల్ కాంప్లెక్స్, అదేవిధంగా గ్రీన్ ఫీల్డ్ రిఫైనరీ ఏర్పాటు కోసం బోర్డు మీటింగులో నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి సంబంధించి మొత్తం ప్రీ ప్రాజెక్ట్ యాక్టివిటీస్కి సంబంధించినటువంటి నివేదిక మేము మీకు తెలియజేస్తున్నాం అంటూ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజీకి తెలియజేసినటువంటి ఈ లేఖలో, అధికారికమైనటువంటి లేఖలో ఉంది. ఇట్లా మొత్తంగా ముందస్తు ప్రణాళికల్లో భాగంగా ప్రాజెక్టు ఏర్పాటు కోసం అవసరమైనటువంటి ప్రణాళికల రూపొందించడం కోసమే ఈ మొత్తం జరుగుతోంది అన్నట్టుగా ఈ ప అధికారిక రిపోర్టు. దాన్ని ఈనాడు ఎలా రాసిందంటే, భారీగా తొంభై వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు, తొంభై ఐదు వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు వస్తుంది, దానికి ముందుగా ఆరు వేల కో ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలు కేటాయించారు అన్నట్టుగా రాసింది. దీన్నే ఆంధ్రజ్యోతి రామాయపట్నం అన్నట్టుగా రాసింది, బందర్ అన్నట్టుగా రాసింది. రకరకాలుగా ఒక్కొక్క పత్రిక ఒక్కొక్క రీతిలో కథనాలు ఇచ్చినప్పుడు కూడా మొత్తంగా భారీగా ఆంధ్రప్రదేశ్లో రిఫైనరీ ఏర్పాటుకైతే బీపీసీఎల్ సిద్ధం చేస్తుంది.
దానికి ముందస్తు ప్రణాళిక కోసం ఆరు వేల ఒక వంద కోట్ల రూపాయలని వెచ్చించబోతుంది. ఇది వెచ్చించిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా సాగుతాయో చూడాల్సి ఉంది. అయితే దీనికోసం ఐదు వేల ఎకరాల భూమిని సేకరించాల్సి ఉంది రామాయపట్నం దగ్గర. రామాయపట్నం దగ్గర ప్రస్తుతం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రామాయపట్నంలో ఒంగోలుకి సమీపంలో ఆ ఐదు వేల ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం సేకరించాలంటే దానికి అవసరమైన మొత్తం ఎంత, ఆ ఖర్చుని ఎవరు భరిస్తారు, రాష్ట్ర ప్రభుత్వం సేకరించడానికి ఆ భూ సేకరణలో ఎదురయ్యేటువంటి ఇబ్బందుల పరిస్థితి ఏంటి, ఇవన్నీ చూడాల్సి ఉంది. అవన్నిటిని అధిగమించి ఆ ప్రాజెక్టు ల్యాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇది భారీ ప్రాజెక్టు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ ఏరియాలో అభివృద్ధికి ఒక తోడ్పడేటువంటి అంశంగా మనందరం చూడాల్సి ఉంది. అది ఎంత త్వరగా గ్రౌండ్ అయితే అంత త్వరగా రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి ఒక పెద్ద ప్రాజెక్టు.